ఏయ్ వెనక్కి రా.
మనోజ్ అన్న కొంచెం వెనక్కి రా.
అన్న
నాకు వెనకాలకి రావాకంటే పడతావు
ఏడకొచ్చారు
ఇక్కడ ప్లేస్ ఉందిలే.
వచ్చావంటే.
ఈరోజా? ఎక్కడ అది? అన్న కొద్దిగా వెనక్కి రా.
ఇంకా రావాకంటే పడతారు.
ఈరోజు ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ గారి శ్రీ హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న హెడ్ క్వార్టర్ టా టీము ఒక పది మంది, ఇద్దరు ఎస్ఐలు, అలాగే జిఆర్పి, ఆర్పిఎఫ్ఎస్ అందరూ కూడా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో క్షుణ్ణంగా తనిఖీలు చేయడంతో ఇద్దరు వ్యక్తులు పదహా పదిహేను కేజీల గాంజా పట్టుబడింది. ఆ పట్టుబడిన గాంజాని ఇద్దరు వ్యక్తులను కూడా జిఆర్పి పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది తదుపరి చర్యల నిమిత్తం. ఈ విధంగా రొటీన్ చెక్లో భాగంగా మేము ప్రతి వారం ఒక ట్రైన్ ఎన్నుకొని చేస్తూ ఉన్నాం. దాంట్లో పెద్ద ఎత్తున గంజాయి మనం ఇప్పటిదాకా పట్టుకొని జిఆర్పి పోలీస్ స్టేషన్లకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ మీద వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపించి కఠినంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ గంజాయి నిర్మూలన కోసం ఎస్పీ గారు ప్రతినిత్యం ఎక్కడెక్కడైతే ప్లేసెస్ లొకేటెడ్, ఐసోలేటెడ్ బిల్డింగ్స్, ఎక్కడైతే పాడుబడిపోయిన బిల్డింగ్స్, అవుట్స్కట్స్, ఇట కాలేజెస్, వీటన్నిటి మీద కూడా నిఘా ఏర్పరిచి లోకల్లో కూడా స్థానికంగా కూడా మనం గాంజాయి రైళ్లు ఎక్కువ చేయడంతో గాంజాయి వినియోగం తగ్గిందని మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా ఎక్కడైనా గంజాయి దగ్గ తాగటం చూస్తే మీరు మాత్రం, లేకపోతే మీ దృష్టికి వస్తే మాత్రం మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. వన్ నైన్ సెవెన్ టూ అనేది ఈగల్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. దానికి కాల్ చేసి చెప్తే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని మనం యువత పాడవకుండా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఎన్ని కేజీలు గంజాయి దొరికింది? ఎక్కడి నుంచి ఎక్కడికి రవాణా జరుగుతా? వాళ్ళు ఏమన్నా పాత కేసులో ఉన్నారా?
ఈరోజు ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. పదిహేను కేజీలు గాంజా సీజ్ చేయడం జరిగింది. పాత కేసులు ఏమైనా ఉన్నాయో విచారిస్తున్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు?
వాళ్ళు
ఒకసారి తమిళనాడు.
ఒరిస్సా వైపు నుంచి ఒకరు తమిళ తమిళనాడు, ఒకరు కేరళ పోతున్నారు. ఇద్దరు వ్యక్తులు.